Welcome to MD9 news. మళ్లీ వెలుగులోకి వచ్చిన పప్పుల చీటీ మోసం వివరాలకు వెళ్తే గాజువాక షీలానగర్లో చొక్కాకుల నాగేశ్వరరావు, ఆయన భార్య అయిన చిన్నతల్లి బొజ్జ అరుణ కుమారి, ఆమె భర్త బొజ్జ గంగాధర్, కృష్ణ అనే వ్యక్తులు కొంతమంది పప్పుల చీటీలు, డబుల్ ధమాకా, కోసా, ఎల్ఐసి తదితర స్కీమ్ నడుపుతూ ప్రజల దగ్గర డబ్బులు కట్టించుకొని స్కీమ్ పూర్తయిన తర్వాత ఒక్కొక్కరికి సుమారుగా 7,000 రూపాయల చొప్పున కట్టించుకొని సుమారు 120 మందిని మోసగించి సామాన్లు ఇవ్వకుండా అదిగో ఇదిగో ఇస్తానని కాలం వెల్లబుచ్చుచూ తప్పించుకొని తిరుగుతున్నారు. అలాగే అద్దేపల్లి సావిత్రి అయిన నేను దుంప శివాని కలిసి బొజ్జ అరుణకుమారి మరియు బొజ్జు గంగాధర్ వద్ద 19 నెలలు నెలకి 32,000 చొప్పున చీటీ డబ్బులు కట్టించుకొని వ్యవధకాలం పూర్తయిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వకుండా తిరుగుతున్నాడు. కనుక ఈ విషయంపై తమరు తగు విచారణ జరిపి తగిన న్యాయం మాకు చేస్తారని సిపి ఇలాంటి మోసాలపై ఉక్కుపాదం మోపి మాలాంటి పేద బడుగు కుటుంబాలకు మళ్లీ అన్యాయం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
ఏంటి ప్రాబ్లం అది చెప్పండి. అదే దేనికి డబ్బులు ఇవ్వాలి ఏంటి?
సార్, ఈయన ఈయన పేరు చొక్కాకుల నాగేశ్వరరావు.
ఎందుకు వచ్చారు ఏంటో?
ఈయన పేరు చొక్కాకుల నాగేశ్వరరావు అండి. ఈ బొజ్జ అరుణకుమారి, కృష్ణ వీళ్ళందరూ కలిపి నలుగురు ఒక టీం అన్నమాట. మన మధ్యతరగతి కుటుంబాలు అందరి చేత డబల్ డమాకా అని, తర్వాత మోసం అని, రకరకాల చీట్లని అన్ని మొత్తం వేయించి మొత్తం ఇక్కడ అలా మధ్యతరగతి కుటుంబాలు అందరినీ మోసం చేసి ఇక్కడ ఇలాగా పెద్ద పెద్ద వ్యాపారాలు.
అలా వెళ్ళిపోండి ముందుకు.
చీట్ల పేరిట
న్యాయం కావాలి.
న్యాయం కావాలి, న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. ఈ నరులు చూడదాం కదా, ఈ నరులు చూడదాం కదా. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. ఈ నరులు చూడదాం కదా, ఈ నరులు చూడదాం కదా, ఈ నరులు చూడదాం కదా. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి,
మాకు న్యాయం కావాలి.
సార్ మాకు
ఇలాగ అందరితో కట్టించి బొజ్జ అరుణకుమారి నావిని ఎంటర్ చేసి ఆవిడకేమో 10 లక్షలు పట్టుకెళ్ళిపోయిందండి.
ఇంకా సార్ బడ్జెట్ కుమార్ 10,20,000 అండి. అలాగే మమ్మల్ని అందరూ మమ్మల్ని ముంచేసండి.
ఆవిడ ఎక్కడుందో కూడా తెలియదండి.
మా ఇద్దరు మోడీ వాళ్ళండి. మీరు చెప్పండి.
ఇప్పుడు ఈ బొజ్జ అరుణకుమార్ ఆవిడ ఎంటర్ చేశారండి. ఇలా ఈ స్కీమ్స్ ఇలా ఎత్తుతుండగా మళ్ళీ బొజ్జ అరుణకుమార్ ఆవిడ ఎంటర్ చేశాడండి. ఆవిడ చుట్టూ మొత్తం వీధి వీధులు అందరితో డబ్బులు కూడా కట్టించారండి, కలెక్ట్ చేశారండి. మొత్తం డబ్బు అయితే ఎప్పుడైతే వస్తుందో ఎస్కేప్ అయిపోయారండి. ఎస్కేప్ అయిపోతే ఈవిడేమో ఆవిడ ఈయన దాస్తారండి. ఈయన గారిని అడిగితే మాకు తెలియదండి అని చెప్తున్నారండి. ఈ నలుగురు కలిపి ఒక టీం అండి. ఇలా మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఇలాగా చిన్న చితక కుటుంబాలు అందరినీ చేరదీసుకొని చుట్టూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరికైతే కెరియర్ ఉంటుందో అలాంటి వాళ్ళు వాడతారండి. అలాంటి వాళ్ళైతేనే కదా పరువు కోసం ఇదవుతారండి. ఇంకా చాలా మంది ఉన్నారండి, మేమే కాదు ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. కానీ ఇతను ఇలా ఇక్కడ దొరికారన్నమాట. ఒక దగ్గర కాదండి. ఇతను ఫస్ట్ ఏమొచ్చి మలకాపురం అండి. మలకాపురం అయిపోయిన తర్వాత షీలానగర్, షీలానగర్ అయిపోయిన తర్వాత ప్రహ్లాదపురం, అక్కడి నుంచి ఏమో మళ్ళీ పెందుర్తి హైవే, పెందుర్తి హైవే తర్వాత మీరు డౌన్కి వచ్చారండి. చాలాసార్లు వేరే వేరే వ్యవస్థల్లో నుంచి కొంచెం అడిగామండి. అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు కట్టేసి టైఅప్ అయిపోవడం అండి. ఇంక ఇలా చూసి ఆన్లైన్లోనేమో సత్యనారాయణ సార్ ద్వారా సంప్రదించామండి. ఆయన ద్వారాగా
హ్యూమన్ రైట్స్ ఆఫీసు సత్యనారాయణ గారి ద్వారా సంప్రదించేవారండి.
ఈ మేడం వాళ్ళ ద్వారా సంప్రదించి ఇప్పుడు ఇదే పొద్దునకి వస్తుందని ఇప్పుడు ఇలా
ఇప్పుడు మీకు ఏం కావాలి?
న్యాయం కావాలి.
వల్ల 30 లక్షలండి, టోటల్ 30 లక్షలండి మొత్తం టోటల్గాన.
మా దగ్గరికి న్యాయం కోసం అని వచ్చారు, న్యాయం కావాలి.
వీళ్ళందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర మా పరువు కోసం 5 లక్షలని, 2 లక్షలని, 3 లక్షలని తెచ్చి ఇలాంటి బాధ్యతలు కొద్ది కొద్ది సెటిల్ చేసి ఏదో ఉంటున్నాం. ఇప్పుడు తలుపు తీయడానికి కూడా భయం వేస్తుంది. వీటి వల్ల ఆ దగ్గర డబ్బులు తేవడం వల్ల ఉండదు కదండి, అది వడ్డీతో సహా అలా అలా పెరిగిపోయి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మా ఇంటి అది కట్టుకునే రేంజ్ కూడా లేకుండా అయిపోయామండి. అంత పేద పరిస్థితికి వస్తాం ఈయన వల్ల.
నెక్స్ట్ ఏం చేద్దాం?
మరి ఇది కొంచెం ఫ్రంట్కి ఎలాగా తర్వాత పెద్ద పెద్ద సార్లు మా ఎందు దయతలిసి ఇంకా ఉన్నారండి బాధితులు, అందరూ కూడా వస్తారు. ఇది ఎలాగైనా సరే కొద్ది కొద్దిగా తెస్తారనేసి మేము అనుకుంటున్నామండి. కొద్ది పవన్ కళ్యాణ్ వరకు కూడా కొంచెం వెళ్తే మంచిది అనుకుంటున్నామండి.
పవన్ కళ్యాణ్ సీఎం గారు ఎలా సార్ మాకు న్యాయం చేయాలి?
ఎందుకంటే
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మా సీఎం గారు ఏడి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి, అలాగే పవన్ కళ్యాణ్ అన్నయ్య దగ్గర తీసుకెళ్ళి మాకు పవన్ కళ్యాణ్ చాలా మందికి సాయం చేసాడు. అలాగే మాకు మా బాధ అర్థం చేసుకుని పవన్ కళ్యాణ్ అన్ని కూడా మాకు న్యాయం చేయాలి. మా బాధ అర్థం చేసుకొని మా డబ్బులు మాకు ఇప్పించేటట్లుగా నేను కోరుకుంటున్నాను.
పర్లేదు చెప్పండి. బొజ్జ అరుణకుమార్ నా దగ్గర కిట్లని అవన్నీ కట్టించామండి, చుట్టాలుగా కూడా పరువు పోతుందని కూడా చెప్పండి.
నేను ఆటో డ్రైవర్ని, మా డబ్బులు మాకు ఇప్పించండి సార్. మాకు న్యాయం జరగాలి.
టోటల్ ఎంత ఇవ్వాలా?
మాకు 40 లక్షలు సార్, మాకు మొత్తం 2 లక్షలు 40 లక్షలు సార్ మాకు.
40 లక్షలు అన్నమాట.
మీ జనాలు
ఎందుకంటే ఏ చీట్లో కట్టుకుంటున్నామండి. మరి ఇలాగా చేస్తూ ఉంటే మేము భర్తలకు ఏ సమాధానం చెప్పాలండి? ఇప్పుడు మేము చీట్లు వేసినట్టుగా మా ఇంట్లో కూడా తెలిసిపోయింది.
మమ్మీ ఇలా కట్టారు
మీరు ఆ డబ్బు ఎక్కడి నుంచి తెస్తావో, ఎలా తెస్తావో, లేదంటే నువ్వు వెళ్ళిపోతావో ఇంట్లో పడిన భర్తలు అడుగుతున్నారండి. ఈ అరుణకుమారి అండి, ఆవిడ కూడా ఇప్పుడు మధ్యలో ట్రాప్ అయి ఉంది. ఆవిడ ఎక్కడ దాచారో తెలియట్లేదు. ఆవిడ దయచేసి మాకు న్యాయం కావాలండి. మేము చీట్లు కట్టాము, మా డబ్బు మాకు ఇచ్చేయమండి. మేము వాళ్ళ పల్లెత్త మాటాను, మేము భర్తలు కూడా ఇగో ఈ చీటు కట్టుకున్నామని ఆ డబ్బాలు చూపించేస్తాం.
ఎంతమంది కట్టారు, ఎంత బాకీ?
ఈ దగ్గర దగ్గర ఒక 200-300 మంది పైనే ఉన్నామండి. చాలామంది ఈ దెబ్బ వల్ల స్ట్రోక్ అయిపోయి హాస్పిటల్లో కూడా ఉన్నారు.
స్ట్రోక్ అయిపోయి హాస్పిటల్లో కూడా ఉండిపోయారండి.
మేము లేని సొమ్ము మాకు వద్దండి, మా సొమ్ము మాకు కావాలి.
మా డబ్బులు మాకు వస్తాయని ఎన్నో భార్య భర్తల పేర్లు చెప్పండి.
వాళ్ళ పేర్లు చెప్పు. మీ దగ్గర ఎవరు డబ్బులు తీసుకునేది, ఎవరు ఎవరు కట్టించుకున్న వాళ్ళ పేర్లు చెప్పండి.
వీళ్ళ పేర్లు, ఈవిడ
ఇగో అండి వీళ్ళ పేర్లేనండి.
ఏం పేరు?
పేరు బొజ్జ.
అరుణకుమారి అండి, బొత్స అరుణకుమారి, ఇంకా కృష్ణ. అంటే మధ్య ఫస్ట్ వీళ్ళు కదా మాకు, వీళ్ళ ద్వారా మేము కట్టుకున్నాం, వీళ్ళ మేము పట్టుకుంటామండి. ఏదైనా మాకు ఎలా తేవాలి వీళ్ళు
మరి మేమే
నువ్వెవరికి ఇచ్చావమ్మా?
ఏంటి
ఇగో చొక్కాకల నాగేశ్వరరావు, బొజ్జ అరుణకుమారి, కృష్ణ, ఈ చింత మొత్తం టోటల్ అందరూ కలెక్షన్ చేసి ప్రతి నెల 40,000 50,000 అలా కట్టివ్వరండి.
ఎంత ఇచ్చారు మొత్తం? ఎంత అమ్మా టోటల్?
టోటల్ 30 లక్షలు 40 లక్షలు దరిద్రం ఉంటుందండి.
ఎంతమంది?
మరి మాకు డబ్బు ఇచ్చేస్తే మాకు చాలు, ఇంకేమీ వద్దు మాకు.
జనాలందరూ 200 మంది 300 అలా ఉంటామండి బాధితులు అందరు విని.
నీకేం కావాలి ఇప్పుడు?
మాకు న్యాయం కావాలి, మా డబ్బు మాకు కావాలి.
మా న్యాయం కావాలి, మా డబ్బులు మాకు కావాలండి. ఇప్పుడు ఇతని వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోయి జనాలు మా ఇళ్ళ మీద ఎక్కేస్తున్నారు. ఎంతమందికి ఎన్నిసార్లు చెప్పుకుంటాం, అప్పుడు ఉరేసి చచ్చిపోలేం కదండి.
అవునండి.
మా డబ్బుల వల్ల ఈయనేమో కోట్లు కూడా సంపాదించుకుంటున్నారు, బినామీ పేరు మీద ఆస్తులు సంపాదించుకుంటున్నారు.
ఇప్పుడు 200 మందిలో ఎవరైనా హాస్పిటల్ కాబట్టి ఏమైనా జాయిన్ అయ్యారా? అలాగే ఏమైనా స్టోర్లు వచ్చినాయి ఎవరున్నారా?
స్ట్రోక్లో జాయిన్ అయ్యి మళ్ళీ కొంతమంది కోర్టు కూడా వేసుకున్నారండి.
ఆహా.
చెక్ తెలివైన చెక్ అన్నీ మొత్తం చాలా చాలా చాలా.
ఒక్కొక్క ఒక ప్లేస్లో కాదండి, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇలా మాలా మధ్యతరగతి కుటుంబాలు తక్కువగా ఉంటారు కదండి. అంటే ఎలా చెప్పాలి, ఆటో డ్రైవర్లని, అంటే మధ్యతరగతి కుటుంబాలు అందరి చేత చీటీలని అవన్నీ మొత్తం కట్టించి ఆ అమౌంట్తో ఇలాగా వేరే వేరే ప్లేస్కి వెళ్ళిపోతూ ఇలా అందరినీ మోసం చేస్తున్నారండి. ఇప్పుడు వీళ్ళ వల్ల మేము నిండా చూడలేకుండా అయిపోయామండి. మా ఇప్పుడు ఇంట్లో కూడా కట్టుకోలేని రేంజ్కి వచ్చాం. మా వల్ల ఇంతమంది బాధితులుగా ఉన్నారండి.
చాలా మంది
30 లక్షలండి, టోటల్ 30 లక్షలండి. అందరూ చాలా మందితో కట్టించామండి. డబల్ ధమాకా అని చాలా ఏదో చీటీలని మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయండి.
అంటే అమ్మా ఒక్కొక్కరికి 30 లక్షలు లేకపోతే అందరికీ 30 లక్షలు?
మొత్తం అందరి టోటల్ అండి.
మావి
మావి ఒక్కొక్కరికి 5-5 లక్షలు, మధ్య మధ్యన డబ్బులు కూడా పట్టుకెళ్ళారండి. ఇది కాక క్యాష్ కూడా పట్టుకెళ్ళారండి.
ఇంకా సార్ ఇంకా ఇవి తీసుకొచ్చి 10 లక్షలు చూపించారు.
ఈవిడకేమో 10 లక్షలు ఇప్పించారండి.
వీడికి ఈ అకౌంట్ తెలియదండి.
తర్వాత ఎక్కడ ఒక స్థలాలు కొనిపించిన దగ్గర కూడా తక్కువ స్థలం అయితే అది ఎక్కువ స్థలం అని చెప్పి అమౌంట్ ఎక్కువ తీసుకోవడం అండి. చాలా సార్లు
మళ్ళీ ఫోన్ పెట్టండి, షాప్ తీశారు, అక్కడ పెన్షన్ 5 పెట్టి తీశారు, మళ్ళీ అక్కడ చేసి మళ్ళీ ఇక్కడ పెట్టేశారు. నాలుగు ఇద్దరు మారేశారు, ఇద్దరు నలుగురు తోడు దొంగలండి. సార్ చూడండి, నిలబడి సార్, నలుగురు తోడు దొంగలు, నలుగురు తోడు దొంగలండి. మీ పట్టుకుని అందరూ వస్తారు. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం జరగాలి.
బయటకు రావాలి, మాకు న్యాయం చేయాలి. బయటకు రావాలి, మాకు న్యాయం చేయాలి.
ఏం చేస్తున్నారు మీరు? అలాగా ఎంతమంది జీవితాలు ఆడుతున్నారు అలాగా?
తినేస్తారు.
న్యాయం కావాలి.
కట్టించుకొని పెద్దలు అయిపోయి మీరు షాపులు కట్టేసుకొని మెయింటైన్ చేసుకోండి.
మీ జనం మీ చెప్పలేకపోతే సమాధానం.
మా కార్డులన్నీ అవన్నీ ఇవన్నీ కట్టించుకొని మీ డబ్బులు తీసుకుని మీ స్థలాలు భూములు పుట్లు కొనుక్కోండి. గట్టిగా
చిన్న నేను చీటీ పలానా పలానా శీలనగర్ ఉంటాడు చొక్కొక్కరు నాగేశ్వరరావు, ఆయన చీటీలు ఇస్తున్నాను చిన్న అంటే సరే నాది చీటీ కలపని చెప్పమాట. కలిపాడు. కలిపిన తర్వాత అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఏంటి కొన్నాళ్ళు గడిచిన తర్వాత మేము ఇచ్చిన తర్వాత అప్పుడు అన్నాడు, చిన్న నేను లారీ కొనుక్కున్నాను, నాకు రాను కావట్లేదు, నీకు అప్పచెప్పేస్తా చెప్పి ఆయన అప్పచెప్పాడు అనమాట నాగేశ్వర గారిని. అప్పచెప్తే నాగేశ్వర గారు ఏమంచి మాకు కొన్నాళ్ళు లావాదేవీలు బాగా ఉండేది అనమాట. అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త సైట్ సిటీ తిరుమల స్టేషన్ ఉంది సార్, అక్కడ సైట్ పంపిస్తే చెప్పేసి 5 లక్షలు పంపించారండి. అది తేరమోసి మేము నిన్న లేటుతున్నాడు, అది అంత 2 17 అంత లేదు, కాస్ట్ లేదు, 3 అది 2,50,000కే పంపించారు అన్నమాట. ఆ తర్వాత ఏమంచి మాకు అలాగే మళ్ళీ ఇంకోటి అది చూపించారు, అది అండి రూపాయలు అన్నమాట.
మనిషి ఎంత కట్టారు?
మనిషి
మనిషి 300 చెప్పినా మేమేమో 400 500 అండి వీటికి ఈ కార్డ్స్ కట్టించామండి.
300 అండి, అది 500 మంది ఇంకండి. ఇదిగో సార్ ఈ కార్డు కట్టించండి, సార్ ఇంకండి ఇది ఇంకో సార్ ఈ నలుగురు తోడు దొంగలండి.
కార్డ్స్ తీయండి పట్టుకోండి చేత్తో.
ఇంకో బొజ్జ అరుణ్ కుమారి, చొక్కాకు నాగేశ్వరరావు, కృష్ణ అని నలుగురు తోడు.
వాళ్ళ చేతులు.
ఇంకేమలేదు ఇంకా పొలం ఇంటికి దిగదండి. అలాగే 20 లక్షల చీటీ చేశారండి. కలిపే మాట కలిపిన తర్వాత నుంచి ఇస్తాను చెప్పి ఇవ్వలేదండి.
ఆయన బాగానే మాట్లాడుతున్నారు.
ఆ తర్వాత మాకు మాత్రం డబ్బులు ఇవ్వట్లేదండి. మాకు న్యాయం జరగదు సార్. ఇదే వీడియో మన పవన్ కళ్యాణ్ ద్వారా మాకు 40 లక్షలు సార్, 40 లక్షలు మాకు 40 లక్షలు సార్ మాకు.
ఈయన వల్ల మొత్తం 30 లక్షలు అండి టోటల్ గానా.
చిట్టు కట్టినన్నాళ్ళు కరోనా టైంలో ఫోన్పే కూడా చేసాం. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మా దగ్గర. 5 లక్షలు అప్పు ఇచ్చినట్టు నాకు చెక్కులు కూడా ఇచ్చాడు. 3 లక్షలకు ఒకటి, 2 లక్షలకు ఒకటి. వేసుకోవడానికి బ్యాంకులో డబ్బులు లేనిది బౌన్స్ అయ్యి ఏం చేసుకుంటే చేసుకోండి, మాకు సిఐ లాయర్ని పెట్టుకున్నాను, నన్ను ఏం చేయలేరు, ఎప్పుడో ఇస్తానంటాడు. ఎప్పుడు ఇచ్చానో చచ్చాను తెల్ల. సరుకులకు ఒక టీ పొట్లం కూడా 2 రూపాయలు ప్యాకెట్ ఇవ్వటానికి కూడా వాడు ఇవ్వడండి.
ఎంత వాళ్ళమ్మ
వాడు 10 లక్షలు అండి, వడ్డీ కాకుండా.
అస్సలు 10 లక్షలు.
10 లక్షలు.
ఎన్ని సంవత్సరాలు పెట్టి
5-6 ఏళ్ళు అయిందండి ఇప్పటికి, రూపాయి లేదు మాకు.
అడిగితే ఏమన్నారు?
నేను ఇవ్వలేను, నేనేం చేసుకుంటా, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారంటాడు. అవైనా చెక్కులు అవి ఇస్తానంటాడు, ఇవ్వడండి. ఫోన్ చేస్తాడు, ఇస్తానండి బలానా వాళ్ళ నెంబర్ ఇస్తానంటాడు, ఫోన్ చేసుకోండి అంటాడు. చేసుకున్న తర్వాత ఇంక వాడితో మాట్లాడతాం. తర్వాత వీడు ఇదిగో నేను ఇస్తానంటాడు, నాకు ఖాళీ లేదండి అంటాడు. ఇంక ఇప్పుడు ఆ బిహ తర్వాత ఎత్తాడు ఫోను.
మరి ఫోన్ ఎత్తరండి, ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు.
ఫోన్ ఎత్తాడు, ఫోన్ ఎత్తాడు వాడు చక్కగా.
ఇంకా చాలా మంది ఉన్నారండి
వాడు సొంత నాగేశ్వరరావు అండి, చొక్కాకులు నాగేశ్వరరావు, సత్యం మాస్టర్ అని.
ఇంటి పేరు చెప్పమ్మా. చూడండి, ఫోటోలు ఉన్నాయనేనా? ఫోటోలు ఉన్నాయన?
వీడే ఇల్లు ఇక్కడే కదా, అదిగో.